மாயனை மன்னு வடமதுரை மைந்தனை தூய பெருநீர் யமுனைத் துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் அணிவிளக்கை தாயைக் குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவான் நின்றனவும் தீயினில் தூசாகும் செப்பேலோர் எம்பாவாய்.
ఇప్పుడు ఈ ఐదవ పాశురం యొక్క భావం ఏమిటో చూద్దాం. మిక్కిలి ఆశ్చర్యకరమైన గుణములను చేష్టలను కలవాడు శ్రీకృష్ణుడు. అతడు ఉత్తర మధురకు నిర్వాహకునిగా జన్మించాడు. భగవత్ సంబంధం ఎడతెగనట్టి మధురకు ప్రభువే ఈయన. యమునా నదీ తీరమందున్న గొల్లకులమున జన్మించి ఆ గొల్లకులాన్ని ప్రకాశింపజేశాడు. గొల్లకుల మాణిక్య దీపము తల్లి యశోద గర్భమును కాంతివంతమునర్చిన దామోదరుడు. వ్రత కారణముగా శ్రీకృష్ణుని చేరి మనం ఇతరములైన కోరికలేవీ కోరక పవిత్రమైన మనస్సులతో స్వామికి పూలనర్పించి నమస్కరించి నోరారా అతని కళ్యాణ గుణములను సంకీర్తన చేసి ధ్యానించిన మన ఇహపర పాపములు నుండి తప్పించుకొనవచ్చును. అతని గుణకీర్తనం చేయటం వలన పాపములన్నీ అగ్నిలో పడిన దూది వలె భస్మమైపోయేవే కనుక స్వామి యొక్క తిరునామములను అనుసంధించుడు. ఇప్పుడు ఈ పాసురం యొక్క తాత్పర్యం ఏమిటో తెలుగులో తెలుసుకుందాం. కర్మ సందోహము మోక్షప్రాప్తికి ప్రతిబంధకము కదా. అనేక జన్మలను పొందుటికి కర్మలే కారణాలు. కావున వీనిని నిర్మూలించక తప్పదు. అది ఎట్లనగా భగవద్ధ్యానము, భగవత్ సేవ, భగవత్ సంకీర్తనములే కర్మను పోగొట్టుకొనుటకు సులభతర మార్గములని గోదాదేవి సూచించుచున్నది.